నమస్తే, welcome to our channel. నేను మీ రవీంద్ర బాబు. ఈ వీడియోలో ఒక కేంద్ర మంత్రి ఈ మధ్య కాలంలో లైమ్ లైట్లోకి వచ్చి ఆయన మీద అవినీతి మరకలు అంటుతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ మిగతా ప్రతిపక్ష పార్టీలు కొంత బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరా కేంద్ర మంత్రి, ఏం జరిగింది, ఎందుకు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు అన్న విషయం మీద పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా సబ్జెక్ట్ ఓరియంటెడ్ విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నోటిఫికేషన్ రూపంలో మా వీడియోస్ అన్నీ మీకు వచ్చే అవకాశం ఉంది. కేంద్ర మంత్రి బీజేపీకి సంబంధించిన కేంద్రంలో ఉన్నటువంటి రోడ్లు రవాణా శాఖ మంత్రిగా ఉన్న నితిన్ గడ్కరీ. నితిన్ గడ్కరీ పేరు చెప్పగానే ఒక ఇంటలెక్చువల్, ఒక ఇండస్ట్రియలిస్ట్, ఒక ప్రోగ్రెసివ్ థింకింగ్ ఉన్న మంత్రిగా ఆయనకి అనుబంధం ఉన్న వాళ్ళంతా చెప్తూ ఉంటారు. అటువంటి పేరున్నటువంటి ఆ మంత్రి గారు ఈ మధ్య కాలంలో కొన్ని సమస్యలు, కొన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అది ఏమంటే ఇథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ అనేది భారతదేశంలో ఇంట్రడ్యూస్ చేశారు ఈ మధ్యకాలంలో. అది ఈ ట్వంటీ అని కూడా పిలువబడుతుంది. అంటే eighty percent petrol, twenty percent అందులో ఇథనాల్ బ్లెండ్ చేస్తారు. సో ఈ ప్రక్రియ as a national biofuels policy of India అనుగుణంగా దీన్ని ఇండియాలో లాంచ్ చేయటం జరిగింది. ఈ విషయాన్ని మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకుంటే ఎందుకు ఇథనాల్ పెట్రోల్లో బ్లెండ్ చేయాలా, దానికి నితిన్ గడ్కరీకి ఉన్న సంబంధం ఏంటి, ఎందుకు ఆరోపణలు వచ్చినాయి అనేది, అసలు ఎందుకు బ్లెండింగ్ చేయాల్సి వస్తుందంటే నేషనల్ బయోఫ్యూయల్స్ పాలసీ ప్రకారం ఇంప్లిమెంట్ చేశారు. Twenty percent of ethanol blending with petrol or diesel. అయితే దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటి అని మనం ఒక్కసారి సబ్జెక్ట్ వైజ్ విశ్లేషణ చేసుకున్నట్టయితే, సెల్ఫ్ రిలయన్స్ అంటే ఇండియా అనేది సెల్ఫ్ రిలయన్స్ అవ్వాలా, క్రూడ్ ఆయిల్ వేరే కంట్రీస్ నుంచి దిగుమతి చేసుకుంటున్నాం మనం, దాని కాస్ట్ తగ్గించాలా, ఇండియాలోనే అంటే స్వయం ఉత్పాదకత పెంచాలి అన్న విషయంలో భాగంగా క్రూడ్ ఆయిల్ బయట నుంచి తీసుకునేది తగ్గించాలా, ఇంపోర్ట్ బిల్లు తగ్గించాలా అనేది ఒక ఉపయోగం. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా జనరల్గా eighty five percent crude oil దీంట్లో వేరే కంట్రీస్ నుంచి ఇండియా ఇంపోర్ట్ చేసుకుంటా ఉంది. ఈ ఇథనాల్ బ్లెండ్ చేయటం వల్ల ఆ ఇంపోర్ట్ని మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది, అది ఇండియాకి బెనిఫిట్ అవుతుంది. ఇంకొక బెనిఫిట్ మనం చూసినట్టయితే reduction in pollution. Ethanol blend చేయటం వల్ల because of the high octane number in ethanol, carbon dioxide, carbon monoxide వెలువరించే vehicles వెలువరించేటువంటి pollution levels తగ్గే అవకాశం ఉంది అనేది కూడా ఖచ్చితమైన సైంటిఫిక్ డేటా ఉంది. దీనికి ఎగ్జాంపుల్ చెప్పవలసి వస్తే according to NITI Aayog report road map for ethanol blending in India twenty twenty five, carbon monoxide emissions were reduced fifty percent in two wheelers. Two వీలర్స్లో ఈ ఇథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ వాడటం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది పొల్యూషన్ అనేది నీతి ఆయోగ్ వాళ్ళ రిపోర్ట్లో ఉంది. అదే ఫోర్ వీలర్స్లో థర్టీ పర్సెంట్ వరకు పొల్యూషన్ తగ్గినట్టుగా నీతి ఆయోగ్ రిపోర్ట్లో చెప్పబడుతుంది. దీనివల్ల ఇంకొక ఉపయోగం ఏంటంటే మనకి ఫారెక్స్ అనేది సేవ్ చేయవచ్చు. బ్లెండింగ్ వల్ల క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్ తగ్గటం వల్ల దానివల్లగా మనకి ఫారెక్స్ అనేది కూడా సేవ్ చేయడానికి అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇథనాల్ బ్లెండింగ్ యాన్యువల్గా ముప్పై వేల కోట్ల వరకు ఇండియా ఈ ఫారెక్స్ రూపంలో సేవ్ చేసుకోవచ్చు అని చెప్పి నీతి ఆయోగ్ రిపోర్ట్ చెప్తా ఉంది. దీంతో పాటుగా ఇథనాల్ అనేది బేసిక్గా షుగర్ కేన్, చెరుకు నుంచి తయారు చేసే ఒక బయోఫ్యూయల్ కాబట్టి, రెన్యూవబుల్ ఫ్యూయల్ కాబట్టి దానివల్ల షుగర్ కేన్ పండించే రాష్ట్రాలు మహారాష్ట్ర, యూపీ లాంటి రైతులకి షుగర్ కేన్ వల్ల, దీనివల్ల ఇథనాల్ ప్రొడక్షన్ వల్ల రైతులకు ఉపయోగపడే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకి తెలియవస్తూ ఉంది. ఎందుకంటే దాని నుంచి తయారు చేస్తారు కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే one lakh crore worth of biofuel every year purchase చేస్తారు మార్కెట్లో. దానివల్ల రూరల్ ఎకానమీ పెరిగే అవకాశం ఉంది ఈ పంట పెరగటం వల్ల. దీంతో పాటుగా ఫుడ్ సెక్యూరిటీ కూడా కొంత మనకి ఇండియాకి ఉపయోగపడే అవకాశం ఉంది. Raw material అవై availability of sufficient raw material in a sustainable manner అనేది కూడా ఉంది. సస్టైనబిలిటీ కూడా ఒక యాంగిల్గా మనం చెప్పవచ్చు. షుగర్ కేన్ ఏంటంటే వాటర్ ఇంటెన్సిటివ్ క్రాప్ అనమాట. అంటే షుగర్ కేన్ పండించడానికి వాటర్ ఎక్కువ అవసరం కాబట్టి షుగర్ కేన్ పంట ఎక్కువ అంటే ప్రోత్సహించాలి అంటే గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా కొంత తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఇథనాల్ని షుగర్ కేన్ నుంచి కాకుండా ఇంకా ఇతర పంటల ద్వారా ఏదన్నా తయారు చేయవచ్చేమో ఆ దిశగా ఆలోచించవలసిన అవసరం ఉంది. దీంతో పాటుగా సప్లై చైన్ మేనేజ్మెంట్ని కూడా కొంత స్ట్రెంగ్తన్ చేయవలసి ఉంది అవసరం ఉంది. కంప్లైన్సెస్ కూడా కొంత చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ప్రైస్ ప్రైస్ వాలటాలిటీ అంటే షుగర్ కేన్ ప్రైసెస్ కూడా దీనివల్ల కొంత ఉపయోగకరమైన రైతులకు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. వీటన్నిటి వల్ల బ్లెండింగ్ అవటం వల్ల ఇథనాలు భారతదేశంలో ఎకానమీ కొంత ఇంప్రూవ్ అవుతుంది, పొల్యూషన్ తగ్గుతుంది, సస్టైనబుల్ ఇనిషియేటివ్గా చెప్పవచ్చు, రైతులకు ఉపయోగపడే అవకాశం ఉంది. ఇన్ని అంశాలు ఉండటమే కాకుండా ప్రధానమంత్రి జీవన్ యోజన పథకం కింద దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి, వీటన్నిటి ఉపయోగాలను దృష్టిలో పెట్టుకొని అని చెప్పి భారత ప్రభుత్వం వారు నిర్ణయించటం వల్ల ఈ ట్వంటీ అని బ్లెండింగ్ అనేది ఇథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. అయితే నితిన్ గడ్కరీకి సంబంధించినటువంటి వాళ్ళ కొడుకు ఈ sugar cane factories, ethanol manufacturing factories owner, దానివల్ల వచ్చింది ఈ ఇబ్బందులన్నీ. సో నితిన్ గడ్కరీకి పర్సనల్గా వ్యక్తిగతంగా ఉపయోగపడటం కోసం ఈ ఇథనాల్ బ్లెండింగ్ అనే ఒక కార్యక్రమం తీసుకొచ్చారు అని ఒక వార్తలు, అలిగేషన్స్ వస్తూ ఉన్నాయి. వాళ్ళ కొడుకు ఆ ఇథనాల్ ప్రొడక్షన్ మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్లో ఉండటం ఒకటి. నితిన్ గడ్కరీ గారికి కూడా షుగర్ కేన్కి సంబంధించిన చాలా ఇండస్ట్రీస్ ఉంది, ఎందుకంటే ఆయన బేసిక్గా బై ప్రొఫెషన్ ఇండస్ట్రియలిస్ట్ కాబట్టి. సో ఆయనకి ఉపయోగపడే విధంగా ఈ విధంగా చేసుకున్నారు. భారతదేశానికి ప్రజలకి ఉపయోగపడుతున్నప్పటికీ పొల్యూషను, సస్టైనబిలిటీ దృష్టిలో ఉన్న ఉన్న పెట్టుకొని ఈ స్కీమ్ పెట్టినప్పటికీ ఈ వ్యక్తిగతంగా ఈ ఇండస్ట్రీస్ ఉండటం వల్ల ఆయన కోసం ఈ ఇంప్లిమెంట్ అయిందనేది ఒక అపవాదు ఆయన మీద వస్తూ ఉంది. మరి దానికి ఆయన ఇచ్చిన సమాధానం ఒకసారి మనం చూసినట్టయితే, నాకు ఇటువంటి ఈ విధంగా సంపాదించవలసిన అవసరం లేదు, నా ఇంటలెక్చువల్ బ్రెయిన్ నేను వాడితే నెలకి రెండు వందల కోట్లు సంపాదించగలను, that is worth of my intellectual brain అని నితిన్ గడ్కరీ గారు చెప్పారు. అంటే నితిన్ గడ్కరీ గారి కాన్ఫిడెన్స్ ఏంటంటే ఆయన ఆలోచన విధానం, ఆయనకున్న ఇండస్ట్రీసు, ఆయనకున్న ఇన్కమ్ సోర్సు బాగానే ఉంది, ఇటువంటి అవినీతికి పాల్పడవలసిన అవసరం నాకు లేనే లేదు, నా బ్రెయిన్ వాడితే రెండు వందల కోట్లు సంపాదిస్తాను నెలకి తెలుసా అని ఘాటుగా సమాధానం ఇచ్చారు. వాస్తవాన్ని కూడా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఆయనకి ఇండస్ట్రీస్ ఉన్నంత మాత్రాన, కొడుకుకి ఇథనాల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్ ఉన్నంత మాత్రాన ఆయన అవినీతికి పాల్పడే అంత అవసరం ఉందా అనేది కూడా ఒక క్వశ్చన్ మనం వేసుకోవాలా. ఇందులో నిజా నిజాలు ఏమైనప్పటికీ కూడా భారతదేశంలో ఎకానమీకి, సస్టైనబిలిటీకి, రైతులకి ఉపయోగపడే ఈ కార్యక్రమాన్ని ఆ నితిన్ గడ్కరీ మీద నిందలేయటం ఎంతవరకు కరెక్టు, ఇందులో నిజా నిజాలు ఎంత ఉన్నాయి అనేది పక్కన పెడితే ఈ ఉపయోగకరమైన ఈ కార్యక్రమాన్ని నితిన్ గడ్కరీ చెప్పినట్టుగా ఆయన బ్రెయిన్ వాడితేనే నెలకు రెండు వందల కోట్లు సంపాదించగలిగిన శక్తి సామర్థ్యాలున్న ఒక వ్యక్తి అపవాదులు నిందలు వేయటం ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. నిజా నిజాలు తెలియకుండా రూమర్స్ని నమ్మవద్దు, వాస్తవాలను మాత్రమే నమ్మాలి వెలుగులోకి వచ్చేంత వరకు అనేది నా సూచన. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.